మీ సేవింగ్స్ అకౌంట్ చూస్తే ఎడారిలా కనిపిస్తుందా? అయితే మీరు మంచి లాభాలు పొందే మార్గాల కోసం చూస్తున్నారన్నమాట. నవ్యసాయి ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ మీ ఎర్రచందనం కలలను నిజం చేస్తుంది. 1, 2, 3, 4, 5 ఇలా 15 వెంచర్లు ఘన విజయం సాధించింది. నవ్యసాయి కే సొంతం. ఇప్పటి వరకు 1500 ఎకరాలకు పైగా సాగు, 7,500 మంది సంతృప్తి చెందిన కస్టమర్లతో మా నెల్లూరు వెంచర్లో మీ పెట్టుబడి మీకు దీర్ఘకాలిక విజయాన్ని అందిస్తుంది. ఎర్రచందనం విలువైనది, దీనికి డిమాండ్ ఎక్కువ, మీకు మంచి లాభాలు వస్తాయి. ఎకరం భూమి 32 లక్షలు, అర్ధ ఎకరం భూమి 16 లక్షలు, 22 సెంట్లు భూమి 8,50,000. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధర టన్నుకు 21 లక్షలు. మీకు మంచి లాభాలు ఖాయం. మా నిపుణుల బృందం 12 సంవత్సరాలు సాగును పర్యవేక్షిస్తుంది. Geo tagging, CCTV access, registered lease agreement అన్ని మేము చూసుకుంటాం. మేమే మార్కెట్ ధరకు హార్ట్వుడ్ ను తిరిగి కొనుగోలు చేస్తాం. నవ్యసాయితో మంచి లాభాలు పొందుతున్న తెలివైన పెట్టుబడిదారులతో చేరండి. నెల్లూరులో మా తదుపరి 100 ఎకరాల వెంచర్లో పెట్టుబడి పెట్టండి. మీ సంపద పెరగడం చూడండి. నేడు మమ్మల్ని సంప్రదించండి. అనిల్ కుమార్, జనరల్ మేనేజర్, 8639708378. నవ్యసాయి ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్తో మీ పెట్టుబడిని భవిష్యత్తుకు ఒక వారసత్వంగా మార్చుకోండి. మీ భవిష్యత్తు ఇప్పుడే ప్రారంభమవుతుంది.